ప్రభాస్ గరుడ టైటిల్ చూసి షాకింగ్ కామెంట్స్ చేశారట RGV. Prabhas తాజాగా వస్తున్నటువంటి సినిమాకి గరుడ అనే టైటిల్ ని ఫిక్స్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. డార్లింగ్ ప్రభాస్ ప్రస్తుతం రాజాసాబ్ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎంతలా అంటే నిజంగా ప్రభాస్ చేసే సినిమా కోసం కళ్ళప్పగించుకుని ఎదురు చూసే వాళ్ళు చాలా మందే ఉన్నారు. ముఖ్యంగా ప్రభాస్ సినిమాల కోసం ప్రేక్షకులు ఎంతలా అలసిపోయారో తెలిసిందే. ఎందుకంటే ఇప్పటికే ప్రభాస్ చేసిన ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతోంది. One by one back to back hits రావడంతో ప్రభాస్ని చూడడానికి ప్రేక్షకులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. సో ప్రభాస్ చేస్తున్నటువంటి ఫౌజీ కానీ, స్పిరిట్ సినిమాలు, అలాగే ఇంకా కల్కి 2, వీటితో పాటుగా తాజాగా చేస్తున్న రాజా సాబ్, ఇవన్నీ కూడా ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తోంది. సో ప్రస్తుతం ప్రభాస్ గరుడ టైటిల్ చూసి RGV కూడా చాలా షాకింగ్ కామెంట్స్ చేశారు. ప్రభాస్కి ఇది చాలా యాప్ట్ టైటిల్ అని, ప్రభాస్ ఈ సినిమాతో మంచి అద్భుతమైనటువంటి విజయం సాధిస్తారు అంటూ ఖచ్చితంగా చెప్తున్నారు. సో ఈ రేంజ్లో అయితే ఉంటుందని ఎవ్వరు కూడా ఇమాజిన్ కూడా చేయలేరు. ఈ ఒక్క సినిమాతోనే ప్రభాస్ యూనివర్స్ రేంజ్లో అయితే మంచి పాపులర్ అవుతారంటూ చెప్తున్నారు. Already he is a pan universal hero. Already మన ఇండియాలోనే కాదు, వరల్డ్ వైడ్గా కూడా ప్రభాస్కి అన్లిమిటెడ్ మార్కెట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన చేసిన బాహుబలి సినిమా నుంచి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి స్పిరిట్ సినిమా వరకు, అంటే లేటెస్ట్గా స్పిరిట్ కూడా మన సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రాబోతోంది. ఆయన కూడా ఒకప్పటి కల్ట్ అభిమాననే కదా మనందరికీ తెలిసిందే. కాబట్టి ఖచ్చితంగా ప్రభాస్ ఈ సినిమాతో భారీ విక్టరీ సాధిస్తారని చెప్తున్నారు RGV.